గురజాల నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగం అమలు జరపడం జరుగుతుంది. గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు గ్రామాల్లో ఉన్నటువంటి సమావేశాలకు కానివ్వండి, గ్రామాల్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాలకు కానివ్వండి, ఆ గ్రామ సర్పంచి, ఆ గ్రామంలో ఉండే ప్రథమ పౌరుడిగా ఉన్నటువంటి సర్పంచ్ గారికి తెలియజేయాలి. వారి అధ్యక్షతన ఏదైనా సమావేశాలు కొనసాగించాల్సిన ఆవశ్యకత ఉంది. కానీ ఇక్కడ గురజాల నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యులు గారికి ప్రత్యేకమైనటువంటి ఒక రాజ్యాంగం ఉంది. ఇదేదో దొరల పరిపాలన అనుకుంటున్నాడు. ప్రజాస్వామ్యం ఇది. గ్రామాలకు వచ్చినప్పుడు ఆ గ్రామాల సర్పంచ్లు కానివ్వండి, గ్రామాలకు సంబంధించినటువంటి పెద్దలకు కానివ్వండి, గౌరవించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉంది. ఆసరా సంబంధించిన చెక్కుల్ని రాష్ట్ర వ్యాప్తంగా పంచుతారు, మంచిది, దాన్ని ఎవరు కాదనలేని విషయం. అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా అక్కడ ఉన్నటువంటి సర్పంచ్లకు సంబంధించి కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మండల ప్రెసిడెంట్లకు సంబంధించి కానివ్వండి, శాసనసభ్యులు మమేకమై చేస్తారు, దాంట్లో తప్పు లేదు ఎలాంటిది. కానీ మా గ్రామానికి సంబంధించి మా గ్రామ సర్పంచ్ తెలియకుండా ఎవరినో నలుగురినో ముగ్గురినో పిలిపించుకొని మాట్లాడి గ్రామంలో ఆసరా చెక్కులు పంపిణీ చేస్తామంటే ఇది సమంజసమా? అంతేకాక నేను ఈరోజు గవర్నమెంట్ విప్పుని, మండల సభ్యుడిని, దాదాపు 2 పర్యాలు కూడా ఈ నియోజకవర్గాలు ఎమ్మెల్యేగా చేయటం జరిగింది. అసలు ప్రోటోకాల్ అంటే తెలుసా? ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ సంబంధించి ఏంటి, మండలం సంబంధించినటువంటి ప్రోటోకాల్ అంటే ఎమ్మెల్యే కూడా కాస్త కూస్తో పెద్దగా ప్రోటోకాల్ అంటే శాసన మండలికి సంబంధించిన సభ్యులను గౌరవించాల్సిన బాధ్యత కానీ ప్రోటోకాల్ సంబంధించి ఎమ్మెల్యే కాడికి పెద్దది. అంతేకాకుండా ఈరోజు గవర్నమెంట్ సంబంధించిన విప్పును నేను కనీసం నాకు కూడా తెలియకుండా మా గ్రామంలో చెక్కులు పంపిణీ చేయటం అంటే ఏ విధంగా చేయగలుగుతారు? ఇది దౌర్జన్యం చేయాలనే ఆలోచన. ఈరోజు చూసుకున్నట్లయితే గురజాల నియోజకవర్గానికి సంబంధించిన అన్ని గ్రామాలకు సంబంధించి కూడా గొడవలు పెట్టాలని, ప్రశాంతంగా ఉంటే గ్రామాలని కక్షల కార్పణలు పెంపొందించి వారి అవసరాల నిమిత్తం వారి స్వార్థం కోసం ఇబ్బంది పాలు చేయాలని చేస్తున్న విషయం అనేకమైన సంఘటనలు కూడా ఈ నియోజకవర్గంలో జరుగుతుంది. నేను ఒకటే మనవి చేస్తా, గురజాల ప్రజానీకానికి మొత్తం కూడా ఎవరు పార్టీ వాళ్ళది, ఎవరు సంబంధించినటువంటి వారి ఆలోచన విధానాలతోని ఆ పార్టీల వైపు ప్రయాణం చేయొచ్చు, ఇందులో ఎలాంటి భేదం లేదు. కానీ వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ డబ్బుల సంపాదన కోసం, వారి యొక్క పదవుల కోసం మిమ్మల్ని బలిపశువులుగా చేసి గ్రామాల్లో తగవు పెట్టడానికి ప్రయత్నిస్తున్నటువంటి వారి యొక్క వారి యొక్క విధానాల్ని మీరు పసిగట్టండి. ఎందుకంటే మనందరం కూడా ఐకమత్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా గ్రామం, ఎందుకంటే నిన్నగాక మనం ఒక సంఘటన చూసాం. ఒక గురజాలకు సంబంధించిన కౌన్సిలర్ సంబంధించి ఎంపీ గారు రాజీనామా చేసినప్పుడు, కౌన్సిలర్ రాజీనామా చేస్తే, అది బీసీ కౌన్సిలర్ సంబంధించి రాజీనామా చేసినప్పుడు శాసనసభ్యులు మాట్లాడిన మాటలు చూస్తే బెదిరిస్తున్నారా, లేకపోతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులుగా ఉండకూడదా? మరి ఎందుకు మీద మిగతా వాళ్ళు ఉన్నారు కదా. లాస్ట్ టైం కూడా పోయిన తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్లో చూసాం. ఆ రోజున పోటీ చేసినట్టు కొంతమందిని, అదే భట్రుపాలెంకి సంబంధించి కానివ్వండి, గురజాల ఉన్న దాచేపల్లి మండలానికి సంబంధించి శ్రీనగర్కి సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఎస్సీగా ఉన్నారు, ఎస్టీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. వీళ్ళకి అధికారం లేకపోయినప్పుడు కూడా ఎక్కడ కూడా ఒక శాసనసభ్యులకి పార్టీ నుండి సస్పెండ్ చేసే అధికారం లేదు. ఆ పార్టీకి సంబంధించి ఉంటుంది, ఆ కమిటీ సంబంధించాలి కానీ ప్రకటన చేసి సస్పెండ్ చేసిన పరిస్థితి ఉంది. అదే మరొక చోటకి ఉన్నట్లయితే పోటీ చేసినప్పుడు ఆ వ్యక్తులను ఎందుకు సస్పెండ్ చేయలేదు? అంటే మీకు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంబంధించిన వాళ్ళే చులకన భావన కనపడుతున్నారా? వాళ్ళు ప్రజాప్రతినిధులు ఉండకూడదా అనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా అడుగుతున్నాం. ఇలాంటి విషయాలు కట్టి పెట్టండి. ఎందుకని మీరేదో అనుకుంటున్నారు గ్రామాల్లో తగవులు పెట్టాలని, పబ్బాలు పెట్టుకొని గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా రెచ్చగొట్టి కాలక్షేపం చేయాలంటే ఆలోచనతో, అధికారాలు నిలబెట్టుకునే ఆలోచనతో ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఆలోచించాల్సిన విషయం. నియోజకవర్గ సంబంధించిన ప్రజలకు కూడా మీ అందరికీ భరోసా చేస్తాను. అందరూ కూడా ఆత్మస్థైర్యంతో ఉండండి, ధైర్యంగా ఉండండి. ఈ దొర పరిపాలనకు సంబంధించి కానివ్వండి, ప్రజా వ్యతిరేక శక్తులకు సంబంధించి కానివ్వండి, ప్రజలను భయపెట్టే ప్రజాప్రతినిధులకు సంబంధించి కానీ తప్పనిసరిగా కూడా రాబోయేటువంటి పరిస్థితుల్లో కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని కూడా మనవి చేస్తూ, ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఎమ్మెల్యే గారికి కూడా మనవి చేస్తాను, ఇలాంటి పోకడలు పోయినట్లయితే ప్రజలు తప్పనిసరిగా కూడా నిన్ను ఎదుర్కొంటారు అని కూడా మనవి చేస్తూ, గ్రామాల్లో తాగాదు పెట్టకూడదు. మీ స్వార్థం కోసం, మీ మనుగడ కోసం, మీ పరిపాలన కోసం, మీ యొక్క పదవుల కోసం గ్రామాల్లో రెచ్చగొట్టకాకండి. గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు రెచ్చగొట్టే విధంగా చూసుకున్నట్లయితే తప్పనిసరి కూడా ఎవరు కూడా ఇక్కడ అంత అమాయకులు లేరు. మరీ ముఖ్యంగా మాటలు మాట్లాడతారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు 85% అంటే ఇక్కడ 15% మాత్రం మిగతా కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి పాపం వాళ్ళు రక్షించాలా, వాళ్ళకి అండగా ఉండాలా అనే మాట మాట్లాడుతున్నారు. మరి 85% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి ఎవరికైనా సంబంధించి టికెట్ ఇచ్చేసి నువ్వు నరసరావుపేట పోవచ్చు కదా అడుగుతున్నాను. నేను ఒకటే మనవి చేస్తాను, ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు కాదు, అధికారం కోసం పాపం కడుక్కునే పరిస్థితి కాదు. ఏమాత్రం కూడా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు కనుక మీరు పాల్గొన్నట్లయితే తప్పనిసరిగా ప్రజలకు సంబంధించి బుద్ధి చెప్తారు.